బ్రేకింగ్లో చూస్తున్నాం. గుజరాత్లోని అహ్మదాబాద్లో ఇటీవల సంభవించిన ఘోర విమాన ప్రమాదంలో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. ఈ దుర్ఘటన జరిగిన 3 రోజుల అనంతరం గుజరాత్ మాజీ ముఖ్యమంత్రి విజయ్ రూపానీ మృతదేహాన్ని గుర్తించినట్లు అధికారులు ధృవీకరించారు. డిఎన్ఏ పరీక్షల ద్వారా ఆయన భౌతిక కాయాన్ని నిర్ధారించినట్లు గుజరాత్ హోంమంత్రి హర్ష్ సంఘ్వి వెల్లడించారు. ఇక విజయ్ రూపానీ కుటుంబ సభ్యుల నుంచి సేకరించిన నమూనాలతో ప్రమాద స్థలంలో లభ్యమైన ఓ మృతదేహం డిఎన్ఏ సరిపోలిందన్నారు. దీంతో అది రూపానీదే అని నిర్ధారించుకున్నామని సంఘ్వి తెలిపారు. అనంతరం ఆయన భౌతికాయాన్ని కుటుంబ సభ్యులకు అప్పగించినట్లు పేర్కొన్నారు. ఈ విమాన ప్రమాదం అత్యంత తీవ్రమైనది కావడంతో అనేక మృతదేహాలు గుర్తు పట్టలేని విధంగా కాలిపోయాయి. దీంతో మృతుల గుర్తింపు ప్రక్రియ సవాల్గా మారింది. ఇప్పటి వరకు మొత్తం 32 మంది మృతుల డిఎన్ఏ నమూనాలు వారి కుటుంబ సభ్యుల జన్యు నమూనాలతో సరిపోలినట్లుగా అధికారులు తెలిపారు. గుర్తింపు ప్రక్రియ పూర్తయిన వెంటనే మృతదేహాలను వారి కుటుంబాలకు అప్పగిస్తున్నారు. డిఎన్ఏ పరీక్షలకు సమయం దగ్గర పడుతుండటంతో ఎక్కువగా మృతదేహాల గుర్తింపులో కొంత జాప్యం జరుగుతోందని వైద్యులు వివరించారు. ఈ నెల 12న అహ్మదాబాద్ నుంచి లండన్ వెళుతోన్న ఎయిర్ ఇండియా విమానం టేకాఫ్ తీసుకున్న నిమిషాల వ్యవధిలోనే కుప్పకూలింది. ఈ దుర్ఘటనలో 274 మంది వరకు మరణించారు.
ఇక చూస్తే ఇప్పటివరకు మొత్తం 32 మంది మృతుల డిఎన్ఏ నమూనాలను వారి వారి కుటుంబ సభ్యుల జన్యు నమూనాలతో సరిపోల్చినట్లుగా అధికారులు తెలిపారు. గుర్తింపు ప్రక్రియ పూర్తయిన వెంటనే మృతదేహాల్ని వారి కుటుంబాలకు అప్పగిస్తున్నారు. డిఎన్ఏ పరీక్షలకు సమయం పడుతుండటంతో మృతదేహాల గుర్తింపులో కొంత జాప్యం జరుగుతోందని వైద్యులు వివరించారు. ఈ నెల 12న అహ్మదాబాద్ నుంచి లండన్ వెళుతోన్న ఎయిర్ ఇండియా విమానం టేకాఫ్ తీసుకున్న నిమిషాల వ్యవధిలోనే కుప్పకూలింది. ఈ దుర్ఘటనలో 274 మంది వరకు మరణించారు. ఇదే అంశానికి సంబంధించి లేటెస్ట్ ఇన్ఫో అందించడానికి మా కరెస్పాండెంట్ మహేందర్ సిద్ధంగా ఉన్నారు. మహేందర్, డిఎన్ఏ నమూనాలను సరిపోల్చడం చాలా సమయం పడుతోందంటున్నారు. ఇప్పటికీ 32 మంది నమూనాలను ఆల్రెడీ వారి వారి కుటుంబ సభ్యులతో పోల్చి వారికి ఇచ్చామని చెప్పేసి చెప్తూ ఉన్నారు. ఏం జరుగుతోంది?
ఘోర విమాన ప్రమాదంలో మరణించిన వారిలో ఇప్పటివరకు 31 మందిని డిఎన్ఏ పరీక్షల ద్వారా గుర్తించినట్టు సివిల్ ఆసుపత్రి వర్గాలు అయితే వెల్లడించారు. వీరిలో 12 మంది మృతదేహాలను ఇప్పటికే వారి వారి కుటుంబ సభ్యులకు అప్పగించినట్టు కూడా వారు చెప్పడం జరిగింది. మిగిలిన మృతదేహాల ప్రక్రియ అంటే గుర్తింపు ప్రక్రియ ఇంకా కొనసాగుతుందని, ఇక గుజరాత్ మాజీ ముఖ్యమంత్రి విజయ్ రూపాని మృతదేహం కూడా డిఎన్ఏ ద్వారా గుర్తించడం జరిగిందన్నట్టు కూడా ఇప్పటికీ వెల్లడించారు. ఈ రోజు అయితే డిఎన్ఏ ద్వారా గుర్తించిన అనంతరం ఆయన మృతదేహాన్ని కుటుంబ సభ్యులకు అప్పగించారు. దీంతో రేపు ఆయన స్వగ్రామంలో అంతిమ సంస్కారాలు అయితే నిర్వహించున్నారు. ఇక ఇటు ఏడిఎంఎస్ డాక్టర్ Rajneesh పటేల్ మీడియాతో ఆయన మాట్లాడడం జరిగింది. ఇప్పటి వరకు అధికారికంగా 31 మంది వ్యక్తుల డిఎన్ఏ సరిపోయిందని వారిని గుర్తించినట్టుగా, వీరిలో 12 మృతదేహాలను ఉదయ్పూర్, వడోదర, ఖేడా, అలాగే కుషీనగర్, అహ్మదాబాద్ లోని వారి స్వస్థలాలకు పంపించామని వారు తెలపడం జరిగింది. మిగిలిన వారి ఆప్తుల మృతదేహాలను తీసుకెళ్లేందుకు మరికొన్ని గంటలు ముందుకు రావాల్సి ఉందని చెప్తున్నారు. ఇతర డిఎన్ఏ ఫలితాలు ఇంకా రావాల్సి ఉందని కూడా ఆయన వివరించారు. మరి ఈ ప్రమాదంలో ఇప్పటివరకు ఘటనలో 279 మరణించినట్టుగా కూడా తెలుస్తుంది. వారిలో 25 మంది మెడికల్ ఉన్నట్టు కూడా చెప్పారు. ఇక గాయపడిన 13 మంది ప్రస్తుతం చికిత్స పొందుతున్నారని కూడా డాక్టర్ వెల్లడించారు. ఆరోగ్య పరిస్థితి కొంచెం నిలకడగా ఉందన్నారు. ఇక విమాన ప్రమాద సమయంలో జరిగిన ఈ అగ్ని ప్రమాదంలో 1000 డిగ్రీల సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రత రావడంతో మృతదేహాలు తీవ్రంగా కాలిపోయాయి. మొత్తం బొగ్గులుగా మారిన పరిస్థితి కూడా కొంత. కేవలం మాంసం ముద్దలు మాత్రమే మిగిలాయి. ఏ ఒక్కరిని కూడా గుర్తుపట్టలేనంత విధంగా ఉండటంతో డిఎన్ఏ పరీక్షలు తప్పనిసరి. మరి రాష్ట్ర ఫోరెన్సిక్ సైన్స్ లాబొరేటరీస్ చెందినటువంటి ఫోరెన్సిక్ బృందాలు ఈ బృహత్తర గుర్తింపు ప్రక్రియ నిర్వహిస్తున్నాయి. బాధిత కుటుంబాలకు త్వరితగతిన ఊరట కలిగించేందుకు ఆ బృందాలన్నీ కూడా ఆహారాత్రులు అయితే శ్రమిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మొత్తానికి గుజరాత్ మాజీ ముఖ్యమంత్రి మృతదేహాన్ని అయితే గుర్తించడం జరిగింది. రారెడ్డి వాళ్ళకి వాళ్ళ బంధువులకి అయితే ఇస్తున్నారు. రేపు అధికారికంగా ఆయన అంత్యక్రియలు జరుగుతున్నాయి.
Okay, thank you Mahender.